నా మీరు వెళ్ళండి, మీరు కూర్చోండి. వస్తారు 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 జడ్పీటీసీ గారు.
ఈనాటి శాసనసభ్యుల వారికి సగర్వంగా ఆహ్వానం పలుకుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ రీసర్వే ప్రాజెక్టులో భాగంగా ఈరోజు కొత్తపాలెం, నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామానికి సంబంధించినటువంటి పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ సునీల్ కుమార్ గారికి, అట్లాగే అధికారులందరూ కూడా ఆశీర్వదించాల్సిందిగా కోరుచున్నాను. అట్లాగే తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు
ఎటు తిరుక్కమ్మా, ఎటు తిరుక్కమ్మా. పులి రామయ్య, అమ్మ అటు చూడమ్మా.
ఇటు చూడండి, ఇటు చూడండి.
రాయపాటి రమణయ్య, మోహన్ రెడ్డి గారి పేర్లు చూస్తున్నాండి. రాయపాటి రమణయ్య,
రమణ గారు రండి.
దాసి మస్తానయ్య,
రామ్మ రా, కూతురు కూతురు.
పులిని జయమ్మ, షేక్ మహమ్మద్
ఆయన కూడా మా కొడుకు గెలిచాడు, మా కొడుకు అలాగపోతే ఓటు వేయండి నెక్స్ట్ ఆయన.
షేక్ మహమ్మద్ ఉన్న మట్టే ఉండమ్మ,
అట్టే అట్టే దొరకమ్మా.
అటు చూడమ్మా.
రమ్మని రమ్మని.
మళ్ళీ హరిప్రసాద్ రెడ్డి,
కానీ సార్
జ్యోతి
రామిరెడ్డి ఉన్నాడు ఉన్నాడు అన్నా.
ఉన్నారు.
మా నాయకుడు అందరినీ కూడా ఏకదాటిపై నిలిపేటువంటి మా జలీల్ గారికి, అలాగే పెద్దల అన్న గారికి, అలాగే మా ఎంపీటీసీ గారికి, ఏ ఎంపీటీసీ, ఏ ఊరు ఎంపీటీసీ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పంపిణీ కార్యక్రమం. గతంలో మనందరూ కూడా పాస్బుక్లు ఇచ్చింది కదా గవర్నమెంట్, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ తీసుకున్నప్పుడు ఈ ఫోటో వేశారు పైన.
ఈ పాస్బుక్ మీది, మీ పేరు మీద ఉండాలా? ఈయనేదో మన తాత లేకపోతే మన ఇంకొక ఆయన లాగా ఆయన ఇస్తున్నట్టు మీ అందరికి కూడా ఇచ్చారు. అంటే పాస్బుక్ పైన రాజముద్ర ఉండాలా, అంతేగాని ఈయన ఫోటో కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎం. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన పాస్బుక్లు ఎన్నో లక్షలు ఇచ్చాడు, దేనిపైన కూడా సొంత ఫోటో పెట్టినటువంటి దాఖలాలు లేవు. కానీ పోయినసారి ఈయన ఆయన ఫోటో పెట్టుకొని దానికి పేరు కూడా వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం. అంటే ఈయన మనకి ఇచ్చినట్టు, ఈయన ఆస్తిని మనకి ఇచ్చినట్టు, ఈయన మనకు దానం చేసినట్టు, ఆయన పేరు మీద ఆయన ఫోటో పెట్టుకొని మన ఇంట్లో పెట్టుకున్నట్టు. ఆలోచించుకోండి మీరే, మీ తాతలు ముత్తాతలు మీ నాన్నగారులు ఇచ్చినటువంటి ఆస్తి పెట్టుకొని అవన్నీ తీసేసి ఆయన ఫోటో పెట్టి మీకు ఇచ్చినటువంటి కార్యక్రమం. అదే ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పాస్బుక్లు ఇవి. ఒకసారి చూడండి, దానికి దీనికి తేడా చూడండి. ఎందువల్లంటే ఇది కూడా ఏంటంటే భూ యజమాన్యపు హక్కు పత్రం, అంటే భూమి ఎవరు యజమాని ఉంటాడో ఆయన హక్కు పత్రం, అంటే ఆయన పేరు మీదనే భూ యజమాని హక్కు పత్రం అని చెప్పి మా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ గారు ఇచ్చినటువంటి మీ యొక్క పాస్బుక్లు. ఆలోచించండి, దా గవర్నమెంట్కి గవర్నమెంట్కి ఎంత తేడా ఆలోచించుకోమని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. చివరికి సర్వే రాళ్ల పైన కూడా ఫోటోలు వేసుకున్నారు. సర్వే రాళ్ల పైన కూడా ఆయన ఫోటోలు వేసుకొని మన మన పొలాల్లో ఆయన ఆయన ఫోటో పెట్టారు. అంటే ఇంతకన్నా దారుణమైనటువంటి గవర్నమెంట్లు ఇంకేం ఉండవు. ప్రజలు గమనించే మంచి తీర్పు ఇచ్చారు, దాంట్లో ఏం డౌట్ లేదు. అయితే ఒకసారి మీకు కూడా గుర్తు చేయాల్సిన బాధ్యత కాబట్టి నేను గుర్తు చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రైతులకి కొత్త పాస్బుక్లు ఇచ్చేటువంటి కార్యక్రమం. అట్లాగే ఈ మండలంలో దాదాపు చాలా పాస్బుక్లు వచ్చాయి, దాంట్లో తప్పులు ఉన్నాయి. ఆ తప్పులన్నీ సర్దిద్దాలని చెప్పి కొన్ని పాస్బుక్లు రిటర్న్ పంపించారు. ఈరోజు జ్యోతి పేపర్లో కూడా చదివి ఉంటారు మీరు. ఎందువల్లంటే పాత సర్వే ప్రకారమే కొన్ని పాస్బుక్లో తప్పులు ఉన్నాయని కూడా చెప్పారు. అవన్నీ కూడా సవరిస్తామని చెప్పి కూడా ఈరోజు గవర్నమెంట్ ప్రకటించిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందువల్ల చెప్తున్నా అంటే ఓపిక లేదు. గత గవర్నమెంట్లో చేసినటువంటి తప్పులు ఈ గవర్నమెంట్ కూడా చేసి గవర్నమెంట్ గవర్నమెంట్ చెడ్డ పేరు తేవాలని చెప్పి కొంతమంది అధికారులు ప్రయత్నిస్తున్నారు. అలాంటి వాటిలందరూ కూడా ఎన్డీఏ గవర్నమెంట్ పసిగట్టి సమస్య లేదు, అట్లాంటి ఉంటే పక్కన పెట్టండి, డబ్బులతో సమస్య కాదు, మేము ఖచ్చితంగా ఎవరైతే భూ యజమాని ఉంటారో వాళ్ళ పేరు మీదనే రీసర్వే పెట్టి మేము పాస్బుక్లు ఇస్తామనే ఉద్దేశంతో చాలా వరకు ఆపేయడం జరిగింది. అట్లాగే ఎత్తుకుంటే గూడూరు కాన్స్టిట్యూన్సీ ఎత్తుకుంటే గూడూరులో దాదాపు రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది పాస్బుక్లు ఈరోజు పంచుతున్నారు ఈరోజు నిన్నటి నుంచి. అలాగే చిల్లకూరులో రెండు వేల తొమ్మిది వందల నలభై ఏడు పాస్బుక్లు పంచుతున్నారు. కోటలో రెండు వందల యాభై అంటే తక్కువ, ఎందుకంటే చాలా తప్పులు ఉన్నాయి ఇక్కడ. అవన్నీ కూడా రిటర్న్ చేసినటువంటి పరిస్థితి ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే వాకాలో కూడా చాలా తక్కువ, రెండు వందల యాభై నాలుగు పాస్బుక్లే. చిట్టమూరులో అయితే మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు పాస్బుక్లు, మొత్తం కలిపి తొమ్మిది వేల ఏడు వందల పదిహేడు పాస్బుక్లు ఈ రోజు నిన్నటి నుంచి నా మన గూడూరు కాన్స్టిట్యున్సీలో మా ఎంఆర్ఓలు, అలాగే ఆర్ఐ గారు, అలాగే విఆర్ఓలు కలిసి అక్కడ పంచుతున్న విషయాన్ని కూడా మీ అందరూ కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అట్లాగే ఇవన్నీ కూడా తప్పులన్నీ కూడా సరిదిద్ది ఎక్కడ కూడా చిన్న పొరపాటు లేకుండా పాస్బుక్లు ఇచ్చే కార్యక్రమానికి ఎన్డీఏ గవర్నమెంట్ శ్రీకారం చుట్టిన విషయాన్ని కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా.
అది ఆ పక్క నుంచి ఫోటో తీవా, ఈ పక్క ఆ పక్క, ఆ సైడ్ ఈ సైడ్.
చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే రీసర్వే చేసి వాస్తవంగా మీకు ఎంత భూమి ఉందో అంత భూమే పట్టాదారు పాస్బుక్లు రాసే కార్యక్రమం. పోయినసారి అట్లా కాకుండా మీకు రెండు ఎకరాలు ఉంటే మీకు అది పాపం నాయకులకి, వాళ్ళు రెండు ఎకరాలు ఉంటే పది ఎకరాలు ఉన్నట్టు వాళ్ళు రీసర్వేలు చూసి పాస్బుక్ ఇచ్చేశారు. పాస్బుక్ ఇస్తే అక్కడ భూమి మీద పోతే వాళ్ళకున్న రెండు ఎకరాలే, ఇంకా ఎనిమిది ఎకరాలు చూపించమని చెప్పి అధికారుల మీద ఒత్తిడి చేసే కార్యక్రమం. లేకపోతే పేదోడి భూమి మీద పక్కనుంటే అది మొత్తం వాళ్ళు కలుపుకునే కార్యక్రమాన్ని చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీ ముందుకు ఉంచుతున్నా. ఎందువల్లంటే పేదవాడు భూమిని కూడా పేదవాడికి ఇవ్వకుండా వాళ్ళు తీసి స్వాధీనం చేసుకున్న విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికి గుర్తు చేస్తున్నా అని చెప్పి ఒకసారి తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరు కూడా భయంతోనో లేకపోతే ఇంకో దాని మీద బతకడం లే. గతంలో భయంతో బతికారు. ఎక్కడ కేసులు పెడతారో, ఎక్కడ పోలీసులు దొంగ కేసులు పెడతారో, ఎక్కడ అధికారులను ఇబ్బంది పెడతారో, అధికారుల దౌర్జన్యం ఎవరు చేస్తారో అనేటువంటి భయంతో అధికారులు అదేవిధంగా ఉన్నారు, ప్రజలు కూడా ఆ భయం భయంగా ఉండేటువంటి పరిస్థితి. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఈ యొక్క దౌర్జన్యాలు కానీ అలాగే బెదిరింపు ధోరణులు కానీ లేకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఎందువల్ల చెప్తున్నా అంటే ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నగా ధైర్యశాలి, నిజాయితీపరుడు పవన్ అన్న ఉన్న విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నా. ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా, ఎక్కడ అవినీతి జరిగినా నిస్సందేహంగా స్పందించేటువంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి ధైర్యంగా మీకు తెలియజేస్తున్నా. ఈ గవర్నమెంట్లో మనం ఉండడం కూడా మన అదృష్టం అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ ఈ పట్టాదారు పాస్బుక్లు పుస్తకాలు విడతల వారీగా పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ఈరోజు రెవెన్యూ వ్యవస్థ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా మా ఎంఆర్ఓ గారు కూడా తెలియజేస్తున్నాను. ఎంతోమంది పేదవాళ్ళు ఇల్లు లేక మొన్నైతే దాదాపు ఐదు వందల అర్జీలు వచ్చాయి.
ప్రజా దర్బార్లో ఐదు వందల అర్జీలు వచ్చాయి. వాళ్ళందరికీ కూడా హౌసింగ్ వాళ్ళు కూడా చెప్పాను నేను, దయచేసి ఏ అర్జీలు వచ్చాయి, జగనన్న లేఅవుట్లో ఎన్ని ఖాళీ ప్లాట్లు ఉన్నాయి అన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఎవరికైతే లేవో వాళ్ళకి ఇచ్చేదానికి ఎంఆర్ఓ గారు శ్రీకారం చుట్టాలని చెప్పి తెలియజేశారు. అలాగే ఈరోజు పేపర్లో చూస్తుంటారు, ఉన్నటువంటి అధికారుల్లో జేసీ గారికి ఉన్న అధికారుల్లో చాలా అధికారాలు ఎంఆర్ఓ గారికి బదిలీ చేసిన విషయాన్ని కూడా ఈరోజు పేపర్లో చదివా. అది కూడా త్వరలో జీవో వస్తుంది. వచ్చిన తర్వాత మనం పోయినసారిలాగా ప్రతి దానికి జాయింట్ కలెక్టరు, ఆర్డీఓ దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. అధికారాలు సగం అధికారాలు ఎంఆర్ఓ గారికి ఇస్తున్నారు, కేవలం ఏడు అధికారాలు మాత్రమే ఆర్డీఓలకి ఇస్తున్నారు అనే విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. మాట్లాడితే మేము పంపించేసాం, మీరు జాయింట్ కలెక్టర్తో మాట్లాడండి. అది జరిగే పని. జాయింట్ కలెక్టర్ దగ్గర పోవాలంటే మనం తిరుపతి పోవాలా, ఎన్ని కిలోమీటర్లు మనకి, అది జరిగే పనే. ఈరోజు ఆ పరిస్థితిలో మీకు ఈరోజు నేరుగా నెల్లూరుకి వెళ్ళి ప్రశాంతంగా ఒక గంటలో ఒక గంటలో పోయి వచ్చేయచ్చు మనం నెల్లూరుకి. కాబట్టి ఇవన్నీ కూడా రెవెన్యూ విషయంలో మా ఎంఆర్ఓ గారికి, రెవెన్యూ సిబ్బందికి తెలియజేస్తున్నాను సార్. పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఊర్లో రోడ్డు లేకపోతే అది ఎమ్మెల్యేనో ఎంపీనో లేకపోతే ఎంపీటీసీనో సర్పంచ్ ఎవరో ఒకరు వేస్తారు. కానీ పట్టా లేకపోయినా, ఉన్న భూమికి వాళ్ళకి హక్కు లేకపోయినా చేయాల్సిన బాధ్యత మీదే, మీ రెవెన్యూ డిపార్ట్మెంట్దే. మీరు చేయకపోతే వాళ్ళు ఎవరు చెప్పుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఈరోజు పేదల భూములు కొన్ని వేల ఎకరాలు భూస్వాముల చేతిలో ఉన్న విషయానికి ఒకసారి నేను గుర్తు చేస్తున్నా. ఎందువలంటే ఈరోజు ఇక్కడ సెజ్ వచ్చింది. ముఖ్యంగా ఎన్నో కంపెనీలు ఈరోజు ఈ కోట మండలంలో కానీ చిల్లకూరు మండలంలో కానీ వస్తున్న విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. చాలా దగ్గరలో బినామీలు ఉన్నారు. అట్లాగే ఈ కోట రెవెన్యూ ఆఫీసులో మొత్తం ట్యాంపరింగ్ జరిగింది. ఎంక్వైరీ పెడితే తెలుస్తుంది ఎవరెవరు ఈ యొక్క భూముల్ని ఆక్యుపై చేస్తున్నారు, ఎవరెవరు బినామీ పేర్లు పెట్టుకొని ఉన్నారో కూడా అర్థమవుతుంది. త్వరలో దీనిపైన ఖచ్చితంగా నేనైతే మాత్రం విచారణ జరిపిస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఆ పాపం మా ఎంఆర్ఓది కాదు, గతంలో పనిచేసినటువంటి ఎంఆర్ఓది అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఎందువల్లంటే అన్ని పేదవాళ్ళ భూములే, నీ పేరు ఉండదు, మీ దగ్గర పాస్బుక్ ఉంటుంది పాపం మీ పేరు మీదనే, కానీ అడంగల్లో మాత్రం నా పేరు ఉంటుంది. పాస్బుక్ మీ పేరు మీద ఉంటుంది, అడంగల్లో నా పేరు ఉంటుంది, అనుభవించేది మీరే, అయినా కానీ మీరు ఖాళీ చేయాల్సిందే, ఎందుకంటే అడంగల్లో నా పేరు ఉంది కాబట్టి. అలాంటివి చాలా చేస్తున్నారు వేల ఎకరాలు ఇక్కడ కావచ్చు, నా కాన్స్టిట్యున్సీలో అంతా కూడా అదే కార్యక్రమం. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ప్రతి ఎంఆర్ఓకి అర్జీలు ఇచ్చా, అయ్యా ఈ విధంగా ఉంది మీరు రెక్టిఫై చేయండి ఇస్తే ఎవరు కూడా చేయలే. ఉదాహరణకి ఇక్కడ ఈ కోట మండలంలో చిట్టమూరు సారీ చిట్టేడు పంచాయతీలో ఎవరున్నదే వజ్జవారిపాలెంలో భూమి ఉంది. ఎక్కడో తిరుపతి వాళ్ళు వచ్చి ఆ భూమి రిజిస్ట్రేషన్ చేశారు. ఆ ఉన్నటువంటి పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. గవర్నమెంట్ ల్యాండ్ అంతా కూడా పేదవాడికి ఒక్క సెంటు కూడా ఇచ్చే కార్యక్రమం చేయాలి గవర్నమెంట్. కానీ ఎక్కడ తిరుపతి ఆయనకి మాత్రం అవన్నీ ఇచ్చేసి ఆయన తీసుకొస్తాడు పాస్బుక్లు మా అయ్యి అని. అక్కడ పేదోళ్ళు చాలామంది ఉన్నారు. ఆ ఊరు ఊరంతా పేదోళ్ళే, ఒక్కరికి ఒక ఎకరా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అంటే ఉదాహరణ ఇక్కడే చెప్తున్నా. అట్లాగే చిట్టేడులోనే గతంలో కూడా భూములన్నీ కూడా గతంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ఇచ్చారు, సారీ ఆ పనిచేసే వాళ్ళకి. అవన్నీ కూడా ఆక్యుపై చేసి పెద్ద పెద్ద తోటలు వేసుకున్నారు. ఆ ఎవరు అడిగే పరిస్థితి లేదు. మా పత్రికా మిత్రులు మీడియా వాళ్ళు బయట పెట్టే పరిస్థితి లేదు. మీరు బయట పెడితే జరుగుతుంది, మీరు బయట పెట్టకుండా మా పైన బాధపడితే ఉపయోగం లే. ఉన్నటువంటి అవినీతిని బయట తీయాల్సిన బాధ్యత పత్రికా విలేకరులుగా, ఎలక్ట్రానిక్ మీడియాగా మీకు బాధ్యత ఉంది. మీరు చేయకపోతే ఇంక మేము కూడా పేదవాడికి ఏం చేయలేం. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఎక్కడెక్కడ పేదవాళ్ళు ల్యాండ్స్ ఆక్యుపై చేస్తున్నారో భూస్వాములు అవన్నీ కూడా తీయాల్సిన అవసరం ఉంది. తీసిన తర్వాత అర్హులు ఎవరో వాళ్ళకే ఇవ్వమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని. కాబట్టి ఈ విషయంలో రెవెన్యూ వాళ్ళు శ్రద్ధ చూపాలని చెప్పి నేను తెలియజేస్తూ, దయచేసి మా ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, పాత రికార్డులు తీసుకోండి. ఈ ల్యాండ్ పోయింది సెజల్లో ఎవరి పేరు ఉంది, ఎవరు అనుభవిస్తున్నారు అవన్నీ కూడా లిస్ట్ తయారు చేసి పెట్టండి. అప్పుడు చెప్పిన చేసిన అధికారులు ఎవరు ఉన్నారో వాళ్ళందరిపైన చట్టపరంగా యాక్షన్ తీసుకున్న దానికి గవర్నమెంట్కి నేను చెప్తాను. రేపు అసెంబ్లీలో కూడా ఈ యొక్క దొంగ పట్టాలని సృష్టించినటువంటి మొత్తం ఏ ఏ మండలాల్లో చేసినా అన్నీ కూడా బయట పెడతానని చెప్పి కూడా మరొకసారి రెవెన్యూ వాళ్ళకి నేను తెలియజేస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. పేదవాడి భూమిని లాక్కుంటే ఒప్పుకునే సమస్య లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. వజ్జవారిపాలెంలో ఉన్నటువంటి భూమి స్వరూపం ఏందో దయచేసి మీరు యాక్చువల్గా మీ దగ్గర కానీ మీ ఆర్డీఓ ఆఫీసులో మీ దగ్గర లేకుంటే మీ ఆర్డీఓ ఆఫీసులో కానీ కలెక్టర్ ఆఫీసులో కానీ ఆ భూమి స్వరూపం తెలుసుకొని ఉన్నటువంటి రిజిస్ట్రేషన్లు క్యాన్సిల్ చేసి పేదవాళ్ళకి, భూమి లేని పేదవాళ్ళకి పంచమని చెప్పి కూడా మా ఎంఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. అంటే అక్కడ భూమి లేదు ఒక్కడికి కూడా, వేరే వాడు తిరుపతి నుండి వచ్చి అవన్నీ కొనేసుకొని నాది అంటున్నాడు. మధ్యలో బ్రోకర్లు తయారయ్యారు. ఆ బ్రోకర్ల వల్ల ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ కొంటున్నారు. మనం ఏమైనా మాట్లాడితే మా దగ్గరకు వస్తున్నారు, అంత ఇస్తాం ఇంత ఇస్తామని. ఎందుకు వాస్తవాలు చెబుతున్నా మీకు. కాబట్టి పేదోడు ముఖ్యం మాకు, అంత ఇంత కాదు. పేదోడు భూమి లేనివాడికి ఒక ఎకరా ఇస్తే వాడు జీవితాంతం చచ్చిపోయేంత వరకు పేరు గుర్తుపెట్టుకుంటాడు. అంతేగాని ఇంకో విధంగా చేస్తే అంతకన్నా శాపాలకి అందరికీ తగులుతుంది, మన కుటుంబం కూడా తగిలితే. పేదోడు డబ్బు తీసుకుంటే, పేదోడి దగ్గర డబ్బు తాగితే ఆ యొక్క శిక్ష మన కుటుంబాలు కూడా తగులుతాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. గొప్పోడి దగ్గర మీ ఇష్టం, అది నేను నేను మీతో మాట్లాడను. పేదోళ్ళ విషయంలో మాత్రం న్యాయం చేయమని చెప్పి నేను తెలియజేస్తున్నా. మా నాయకులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, పేదవాళ్ళ విషయంలో మీరు కూడా గట్టిగా ఉంటే న్యాయం జరుగుతుంది. ఎమ్మెల్యే మైక్లో మాట్లాడేసి గ్రామాల్లో మీ నాయకులు గమ్మునుంటే న్యాయం జరగదు ఎవరికి కూడా. మీరు కూడా ఎమ్మెల్యే మాట్లాడిన విధంగా మాట్లాడితే మీ దగ్గర బ్రోకర్లు రారు, లేకపోతే మీ చుట్టూ బ్రోకర్లు తిరుగుతారు, మీరు నా చుట్టూ తిరగాల. నేనైతే చేయను. ఒకవేళ మీ ఊరికి రాకుండా ఆగిపోయా ఆపేస్తాను కానీ, ప్రోగ్రాం పెట్టకుండా ఆపేస్తాను కానీ నేనైతే పనిచేయను, అది కూడా చెప్తున్నా. కాబట్టి పేదవాళ్ళ దయవల్ల గెలిచింది గవర్నమెంట్. కాబట్టి పేదవాడికి అన్యాయం చేస్తే మాత్రం ఒప్పుకునే సమస్య ఎంత కూడా కానీ నేనైతే ఒప్పుకోనని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. గొప్ప వాళ్ళ విషయం మనం ఏం చేయలేం, అది నువ్వు నేను చెప్తే ఆగే కథ కాదు డబ్బు ప్రవాహం. పేదవాడిని ఇబ్బంది పెట్టద్దు, పేదవాళ్ళ విషయంలో న్యాయం చేయమని చెప్పి కూడా నా సిన్సియర్ రిక్వెస్ట్ మా ఎంఆర్ఓ గారికి, రెవెన్యూ సిబ్బందికి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అక్కడ అర్థం చేసుకోమని తెలియజేస్తున్నా. అట్లాగే సచివాలయాలు వచ్చున్నాయి, అక్కడ కూడా సచివాలయాల్లో ఒక్కో దగ్గర ఇప్పుడు సర్వేర్లు వచ్చున్నారు, ఆర్ఐలు ఉన్నారు. దయచేసి మీరు అందరూ కూడా చదువుకున్న బిడ్డలు, పోస్ట్ గ్రాడ్యుయేట్ బిడ్డలు, ఇంజనీరింగ్ చదివిన బిడ్డలు, అలాగే ఎంబీఏ చేసిన బిడ్డలు. కాబట్టి మీ చిన్న వయసులో ఉద్యోగాలు వచ్చాయి కాబట్టి పేదవాళ్ళకి సాయం చేయమని చెప్పి కూడా మా గూడూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న సచివాలయ సిబ్బంది అందరూ కూడా మనవి చేసుకుంటున్నాం మనవి చేసుకుంటున్నా. కాబట్టి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మా ఎంఆర్ఓ గారిని కోరుతున్నా. మిమ్మల్ని ఎక్కడ పంపి నేను.